లయన్స్ క్లబ్ వారు చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలు ఎంతో ఆదర్శవంతమైనవని మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కరరావు అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో అన్ని లయన్స్ క్లబ్ విభాగాల ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్న అల్పాహార వితరణ కార్యక్రమం 50 రోజు చేరుకున్న సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఉదయకాల సమయంలో హాస్పిటల్లో పేదలకు చేస్తున్న అల్పాహార వితరణ కార్యక్రమానికి దాతలు సహకరించడం ఎంతో సంతోషించదగ్గ విషయమన్నారు. రానున్న రోజుల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరారు. వారు చేస్తున్న సేవలకు తన వంతుగా సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. శనివారం 50 రోజు అల్పాహార వితరణకు దాతలుగా నిలిచిన లయన్ నీలా మోహన్ రావు కుటుంబ సభ్యులు దాతృత్వం చేయగా ఆయన వారిని అభినందించారు. మొదటగా రామాలయం పూజారి వెంకటాచార్యులు వేదమంత్రాలతో ఆయనకు స్వాగతం పలికారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే భాస్కరరావుని లయన్స్ క్లబ్ సభ్యులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు బిఎం నాయుడు, కార్యదర్శి Kutala Rambabu, Enigandla Lingaiah, ZC Bhaskara club senior leaders Yechuri Murahari Bhagyalakshmi దంపతులు, తరుణ క్లబ్ అధ్యక్షులు క్యామ వెంకటేశం, సింగు రాంబాబు డిసి, వనితా డైమండ్ అధ్యక్షులు పసునూరి స్వప్న మధు దంపతులు, పిన్నబోయిన శ్రీనివాస్ తదితర లయన్స్ సభ్యులు పాల్గొన్నారు.
బ్రహ్మణో వేద అమృతేన వృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణార్షేయముద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విధిభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీలంకే ఏతయే దేతా ఏవ దేవతాః ప్రీణాతి పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య దిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
గవర్నమెంట్ హాస్పిటల్లో కంటిన్యూగా 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మరి ఇది మధ్యలో అనివార్య కారణాల వల్ల ఆగినా కానీ అందరూ కలిసి కూడా దీన్ని సపోర్ట్ చేసి ఇది చేయాలని ఒక సంకల్పంతో, ఆ భగవంతుడి ఆశీస్సులతోటి మరి ప్రముఖులందరూ కూడా దీనికి సహాయ సహకారాలు అందించుకుంటూ మరి ఈ రోజుకి 50 రోజులు చేరుకోవడం జరిగింది. మరి పిలవగానే మాజీ శాసనసభ్యులు నల్లమోతు భాస్కరరావు గారు, వారు టైం అంటే టైమే, కరెక్ట్ టైంకి వచ్చేసేసి మరి ఈ కార్యక్రమం గురించి మరి వారు ఎంతో శ్రద్ధగా మాట్లాడటం జరిగింది. వారి హయాంలో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఏ రోజైనా డోనర్ లేకపోతే మా పేరు రాసుకోమని చెప్పడం వారి మంచి మనసుకి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఇలాగనే మీ కోరిక మేరకు మీరు అనుకున్న లక్ష్యాన్ని మీరు సాధించాలని చెప్పేసి సార్, మీరు ఉన్నత స్థాయి నుంచి ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ లైన్ లీడర్స్ మరి ఎన్నికల లింగయ్య గారు, మరి అమ్మ భాగ్యలక్ష్మి మురహరి గారు, అదేవిధంగా మా తమ్ముడు కూటాల రాంబాబు గారు, మరి సీనన్న గారు, మా సింగు రాంబాబు గారు, గట్టు వెంకటేశ్వర గారు, ఈ లైన్ లీడర్లు అందరికీ కూడా మరి క్యామా వెంకటేశ్వర సార్ టీచర్ గారు, మరి వీళ్ళందరికీ కూడా నేను వారి శిరసు వంచి నమస్కారం చేసుకుంటూ ఇలాగనే ఇది ముందు ముందు జాగాలని. మరి ఈ రోజు డోనర్ నీలమోహన్ రావు గారు, వారు ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, నెలకొకసారి నేను ఇస్తానని చెప్పి చెప్పడం నిజంగా ప్రత్యేకంగా వారి కుటుంబానికి వారికి ధన్యవాదాలు. మీరందరూ కూడా ఇలాగనే రావాలని చెప్పేసి లేని వారికి పెట్టడమే మన అదృష్టంగా భావించుకుంటూ అందరికీ నమస్కారం. Long live Lions.
ఒక మధ్య ఉదయం అల్పాహార వితరణలో ముఖ్యమైన రోజు ఈ రోజుకు 50 రోజులు. ఈరోజు మరి ప్రియతమ మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్ రావు గారు మా లయన్స్ లీడరే. ఈరోజు మీ అందరినీ కలిసి మీకు అల్పాహారం అందించేటందుకు నాయుడు అధ్యక్షుడు పిలవగానే సారు అందరికంటే ముందుగా వచ్చి టైం అంటే టైం అన్నట్టుగా మరి ఇక్కడికి వచ్చి మనందరినీ కలుస్తున్నందుకు మనందరి తరఫున సారుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరికీ ఎంతో సేవలు చేస్తూ ఉన్నారు. వారి సేవలు ఇంకా కొనసాగాలని భగవంతుడు ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ,
ఆఫ్ ఇంటర్నేషనల్ మిర్యాలగూడ ఆల్ క్లబ్స్ ఆధ్వర్యంలో 50వ రోజుకు చేరుకుంది. ఈ 50 రోజుల నుంచి దిగ్విజయంగా పూర్తి చేసినాం. ఈరోజు దాత నీల మోహన్ రావు గారు ఈరోజు ఈ 50 రోజు సందర్భంగా మాజీ ఎమ్మెల్యే భాస్కరరావు గారు విచ్చేసినారు. వారికి కృతజ్ఞతలు. మరియు ఈరోజు దాత నీలా మోహన్ రావు గారు కూడా కృతజ్ఞతలు. ఇట్లాంటివి ఇంకా చాలామంది రెస్పాన్స్ అయ్యి కొంచెం మా అందరికీ డోనర్లుగా వచ్చి ఇంతమంది కడుపు నింపాలని చెప్పేసి ఈ వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నా. Long live Lions.
Lions Club ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాలుగా మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా స్థానిక ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఎన్నో ఏళ్లుగా సాగినటువంటి ఈ కార్యక్రమాన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల మధ్యలో నిలిపేసినప్పటికీ మళ్ళీ తిరిగి ప్రారంభించి ఈరోజు 50 రోజులు దిగ్విజయంగా పూర్తి చేసిన సందర్భంగా గౌరవ మాజీ ఎమ్మెల్యే భాస్కరరావు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగించాలని, నిరాటంగా కొనసాగాలని, ఎవరైనా దాతలు ముందురాని పక్షంలో నేనే దాన్ని పూనుకుంటానని చెప్పి చెప్పడం మాకు ఎంతో సంతోషదాయకం. ఇటు కార్యక్రమాన్ని తమ భుజస్కంధాలపై వేసుకొని ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, గత కొన్నేళ్లుగా మా అన్న బిఎం నాయుడు గారు కానీ మరియు సోదర సమానులు కోట రాంబాబు గారు కానీ ప్రతి నిత్యం, అలాగే పెద్దల గౌరవనీయులు దంపతులు సహా ఇచ్చేసి రోజు సేవ చేయడం అనేది మామూలు విషయం కాదు. వారందరూ కూడా ఆ దేవుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని చెప్పని, దాతలు మరింత మందిగా ముందుకు తరలి వస్తే ఇట్లాంటి కార్యక్రమాలు నిరాటంకం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సహృదయంతో అర్థం చేసుకొని ఇట్లాంటి కార్యక్రమాలు కొనసాగించే విధంగా దీవించాలని, నాయుడు గారికి, మా బిఎం నాయుడు గారికి చేతినివ్వాలని, లయన్స్ క్లబ్ వారి ఆశయాలు సాధించాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ,
Club of International Miryalaguda government area హాస్పిటల్లో ఈరోజు 50వ రోజు చేరింది. ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి లయన్ నీల మోహన్ రావు గారు వారి కుటుంబ సభ్యులు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళ తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథి మన నల్లబోతు భాస్కర్ రావు గారు మాజీ ఎమ్మెల్యే ఇక్కడికి రావడం జరిగింది. మరి వారు కూడా ఎంతో లయన్స్ క్లబ్ మిత్రులందరినీ కూడా సపోర్ట్ చేస్తూ ఎప్పుడైనా మీకు అవసరం ఉంటే ఖచ్చితంగా నన్ను కలవండి, మేము పెట్టిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇక్కడ విచ్చేసినటువంటి లయన్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ లాంగ్ లీవ్ లయనిజం.
నమస్కారాలు. ఈ రోజున అల్పాహార వితరణ కార్యక్రమం 50 రోజుకు వచ్చేసింది. మాజీ శాసనసభ్యులైనటువంటి నల్లమోతు భాస్కర్ రావు గారు విచ్చేశారు. ఇది ఎంతో బాగుందమ్మా, చాలా చక్కటైనటువంటి ప్రోగ్రాము. ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు పలు ప్రాంతాల నుంచి, మరి వాళ్ళకి ఎంతో అవసరం ఉంటుంది. ఈ విధంగా చేయడం మీరు చాలా బాగుందని మనల్ని ఎంతో అప్సెట్ చేశారు, హర్షించారు. మన క్లబ్ అధ్యక్షులైనటువంటి బిఎం నాయుడు గారు రమ్మనగానే, అంటే మా తరపున కూడా అందరము కలిసి వారిని రమ్మనడం జరిగింది. వారిని ఇట్లా రమ్మనడం చాలా సంతోషదాయకము. ఎందుకంటే 50వ రోజు అయిన సందర్భంలో పిలిచారు, అట్లాగే 100వ రోజు అయిన సందర్భంలో కూడా మరి ఒకరిని తీసుకొస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. మన లయన్ మిత్రుడు అయినటువంటి శ్రీ నీలా మోహన్ రావు గారి కుటుంబ సభ్యులు ఈరోజు దాతృత్వం వహించారు. ఒక్కరోజు కాదు నాయన, ప్రతి నెలలో ఒకరోజు తప్పకుండా ఇస్తా అన్నారు. వారికి ధన్యవాదాలు, చప్పట్లతో పాటు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
మిర్యాలగూడ గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ నందు 50 రోజుల నుంచి మనం నిత్య ఉచిత అల్పాహారం చేస్తున్నాం. దీనికి ఈరోజు 50 రోజుల సందర్భంగా ముఖ్య అతిథి అయినటువంటి నల్లమోతు భాస్కరరావు గారు ఇచ్చేశారు. వారికి ధన్యవాదాలు సార్. ఇలాంటి కార్యక్రమాలకు ఎన్నో చేస్తున్నాం. ఆయన ఈరోజు నీలమోహన్ రావు మన లయన్ క్లబ్ సభ్యుడు, వారి ఇక్కడ దాతలు వహించారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ వారి కుటుంబం ఎప్పుడు ఎల్లవెల్ల అత్యవసర భోగభాగ్యాలు కలగాలని కోరుకుంటూ లాంగ్ లివ్ లయనిజం.
స్థానిక మిర్యాలగూడెం గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఉచిత అల్పాహార వితరణ నేటికి 50 రోజులకు చేరుకుంది. ఈరోజు 50 రోజులు పురస్కరించుకొని మన మాజీ ఎమ్మెల్యే గారు నల్లమోతు భాస్కరరావు గారు రావటము చాలా ఆనందదాయకము. ఈరోజు దాతృత్వం వహిస్తున్నటువంటి లయన్ శ్రీ నీలా మోహన్ రావు గారు వారికి వారి కుటుంబ సభ్యులకి భగవంతుడు అన్ని వేళలా ఆశీర్వదించి మంచిగా చూడాలని కోరుకుంటున్నాము. ఏ ఒక్క కార్యక్రమం చేయాలనుకున్నా పెళ్లి రోజు, పుట్టినరోజు, మన పెద్దలకు పెట్టుకోవడానికైనా ఏదైనా కానీ మనము ఒక కార్యక్రమం చేయదలుచుకున్నప్పుడు ఈ యొక్క ప్లాట్ఫామ్ చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ నిరుపేద కుటుంబాలకి సహాయం చేయాలనుకుంటే ఈ యొక్క కార్యక్రమాలని 10 మందికి ఉపయోగపడేటట్టు ఉంటుంది కాబట్టి దిగ్విజయంగా చేయాల్సిందిగా కోరుచున్నాము.
మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్లో ఉచిత అల్పాహారము ఈరోజు 50వ రోజు చేరుకున్నది. ఈరోజు 50వ రోజు పర్వదినంగా మన మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు గారు ఇక్కడికి చేయడం జరిగింది. వారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలానే లయన్ నీలా మోహన్ రావు గారి కుటుంబ సభ్యులు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. వాళ్ళకి దేవుడు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని కోరుకుంటూ లాంగ్ లివ్ లయనిజం.